హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి గ్రాసరీస్ ఫిల్ చేస్తూ మీతో కొన్ని మనీ సేవింగ్ టిప్స్ కూడా షేర్ చేసుకుంటాను. అండ్ మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవడం వల్ల మనకు మనీ సేవ్ అవుతుంది, అండ్ ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఎలాంటి గుడ్ స్టెప్స్ వేయాలి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ ఏంటి అంటే కనుక కిసాన్ జాము ఇక్కడ చూపించాను కదా మీకు ఈ మూతలు అనేది. అండ్ ఈ మూతలకి ఏంటంటే సిలిం పట్టేసి కొంచెం పెయింట్ కలర్ పోయి ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఇవి వచ్చేసి కిసాన్ జామ్ మూతలు అనమాట. గాజు సీసావి. ఇవి నాకు పడేయడం ఇష్టం లేక యూజ్ చేస్తూ ఉన్నాను. ఇలా యూజ్ చేస్తూ ఉంటే ఇంకా చాలా ఇయర్స్ అయిపోయింది ఇవి యూజ్ చేయబట్టి కూడా. వీటికి ఏంటంటే ఈ విధంగా మూతలు ఇలా అయిపోయేసరికి బాగోలేదని ఇంట్లో పెయింట్ ఉంటే ఈ విధంగా పెయింట్ వేసేస్తున్నాను. కొంచెం చూడ్డానికి కూడా బాగుంటాయి కదా. అండ్ ఈ విధంగా అన్నీ వేసి పెట్టేసాను అక్కడ. అండ్ ఇవన్నీ చేసే లోపల అవి కూడా కొంచెం ఆరిపోతాయి కదా. ఇంకా నేను గాజు సీసాలు ఇవన్నీ కూడా అయిపోయినవి అయిపోయినట్టు కడుగుతూ ఉంటాను. ఇవేంటంటే కొన్ని ఉంటే అవి కూడా క్లీన్ చేసి పెట్టాను ఆరిపోతాయని. ఇక్కడ గ్రాసరీస్ అయితే ఈసారి చాలా తక్కువ బడ్జెట్లో తెప్పించాను. అరౌండ్ పదమూడు వందల లోపల వచ్చేసేసాయి అనమాట. మినిమం ఒక రెండు వందలు ఏమన్నా తెప్పిస్తే, అంటే ఒకటి రెండు మర్చిపోయినా, అంటే మ్యాక్సిమం మర్చిపోలేదు, ఒకటి రెండు తెప్పించినా ఒక రెండు వందలు అవుతాయేమో. మ్యాక్సిమం ఒక పదిహేను వందలు వేసుకున్నా కూడా నాకు ఈ మంత్లీ గ్రాసరీస్ పదిహేను వందల్లో తెప్పించాను అనమాట. అండ్ మనం ఖర్చు తగ్గించాలి అంటే ఫస్ట్ స్టెప్ గ్రాసరీస్ నుంచే వేయాలండి. అండ్ నేను గ్రాసరీస్ కొనేటప్పుడు అండ్ స్టోర్ ఎలా చేసుకోవాలి వీటిని అని కూడా రెండు వీడియోలు చేశాను, అవి చూడండి మీరు చూడకపోతే ఇప్పుడు వరకు. అండ్ ఇంక ఇక్కడ ఏంటి అంటే గ్రాసరీస్ అనేది అన్నీ కూడా ఫిల్ చేసేస్తున్నాను. అండ్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అవుతుందండి. ఒకసారి నాలుగు వేలు అయితే, ఒకసారి ఐదు వేలు అయితే. ఈసారి ఏంటంటే చాలా అంటే చాలా వరకు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకే కొంచెం తెప్పించాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మీకు స్టార్టింగ్లో మూతలు చూపించాను కదా, అవి వీటి మూతలే అనమాట. చిన్న సీసాలు బాగున్నాయి కదా, చాలా క్యూట్గా కూడా ఉంటాయి. వీటిని పడేయడం ఇష్టం లేక నాకు స్పైసీ ర్యాక్ లేదనమాట. అండ్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు ఆన్లైన్లో, పెట్టి మనీ తీసుకుంటూ ఉంటే అన్నీ పెట్టుకోవడమే అవుతుంది కదా. నాకు అలా ఇష్టం లేక నాకు ఎందుకో ఇలా చేసుకోవాలి అనిపించి నేను ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను. ఇది చాలా ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను అనమాట. ఈ కిసాన్ జామ్ సీసాలు ఏంటంటే చక్కగా క్లీన్ చేసి ఇంక వీటిలలో స్పైసీ అంటే మసాలా దినుసులు అన్నీ కూడా ఈ విధంగా వేసి పెట్టేసుకుంటాను. ఈ బాస్కెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడింది నాకు. ట్వంటీ రూపీస్లో స్పైసీ ర్యాక్ వచ్చేసినట్టే అనమాట. అంటే ఈ సీసాలు ఎలాగో ఫ్రీ కదా, అంటే మనము జామ్స్ అవి కొన్నప్పుడు వచ్చిందనమాట. ఇంక ఇవి పడేయకుండా ఇలా యూజ్ చేస్తాను.
అండ్ మనం ఏంటంటే ఖర్చు తగ్గించాలన్నా మనకే సాధ్యం, ఖర్చు పెంచాలన్నా మనకే సాధ్యం. అందుకే నాకు ఏంటో స్పైసీ ర్యాక్ ఇష్టం లేక నేను ఈ విధంగా అన్నీ కూడా ఒక బా ఈ విధంగా వేసేసి చిన్న బాస్కెట్లో పెట్టేసేస్తాను అనమాట. అప్పుడు అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని వెతుక్కుండే పని ఉండదు, నాకు స్పైసీ ర్యాక్ లాగా కూడా ఉంటుందనేసి ఈ విధంగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. మీకు కూడా ఈ టిప్ నచ్చితే చాలామంది ఇలానే ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడు దాకా ఇలా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. అండ్ చాలా రకాలుగా ఉంటాయి స్పైసీ ర్యాక్లు అండ్ చాలా మోడల్స్లో వస్తున్నాయి. బట్ నాకు ఎందుకో తీసుకోవాలి అనిపించలేదు, అందుకే ఇది యూజ్ చేస్తున్నాను. చెప్పాను కదా, ఖర్చు తగ్గించాలి అన్న ఆడవాళ్ళకే సాధ్యం, ఖర్చు పెంచాలన్న ఆడవాళ్ళకే సాధ్యమని. అండ్ మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా ఫాలో అవుతే చాలా వరకు ఇప్పుడు స్పైసీ ర్యాక్ కొనాలి అంటే ఒక తొమ్మిది వందలు వేసుకోవచ్చు ఎగ్జాంపుల్గా నేను చూసిన వాటిలలో. అండ్ ఆ తొమ్మిది వందలు సేవ్ చేసినట్టే కదండి, అందుకే అలా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ నేను మనీ సేవింగ్ టిప్స్ చెప్తానన్నాను కదా, ఇప్పుడు మనీ సేవింగ్ టిప్స్లో వెళ్ళే ముందు ఫస్ట్ మనకు ఇన్కమ్ ఉండాలి కాబట్టి అండ్ మినిమం ఇంత ఇన్కమ్ అనేది నేను చెప్తున్నాను ఎగ్జాంపుల్గా. అంటే ఒక ఇరవై ఐదు వేల నుంచి ఒక ముప్పై వేల వరకు, అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ఒక థర్టీ థౌజండ్ వరకు నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అండ్ మనము కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవి మనీ ఎలా అంటే వేస్ట్ చేయకుండా మనీ ఎలా సేవ్ చేయాలనేది ఇవాళ వీడియో అనమాట. అండ్ మనము చాలామంది అంటే కొన్ని సేవ్ చేసే ముందు కొన్ని ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అన్నమాట. ఏంటంటే ఇంటి రెంటు, పాల బిల్లు అండ్ పిల్లల స్కూల్ ఫీజులు, ఇలాంటివన్నీ మనం తగ్గించలేం, ప్రతి నెల ఉండే ఖర్చులు అనమాట. కానీ ఇంటి రెంట్ అనేది ప్రతి నెల తగ్గించలేం. కానీ మనం ఫస్ట్ ఇల్లు చూస్ చేసుకునేటప్పుడు, అంటే రెంట్ చూస్ చేసుకునేటప్పుడు, ఇల్లు తీసుకునేటప్పుడు ఒక గుడ్ స్టెప్ వేయగలిగితే మనం ప్రతి నెల సేవ్ చేసినట్టు వాళ్ళం అవుతాం. చాలామంది చూస్తూ ఉంటాను నేను, ఇల్లు చూసేటప్పుడు, ఇల్లు తీసుకునేటప్పుడు కానీ వాళ్ళు ఇద్దరు ఉండని, ముగ్గురు ఉండని, పిల్లలు ఉండని, నా చాలామంది కొంచెం పెద్ద ఇల్లు కావాలి, డబల్ బెడ్రూమ్ కావాలి, త్రిబుల్ బెడ్రూమ్ కావాలి అనేసి కొంచెం ఎక్కువగా అంటే ఆరేడు వేలు పెట్టి ఇల్లు తీసుకుంటూ ఉంటారు. అక్కడ ఆరేడు వేలు పెట్టడం వల్ల చాలా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడో వచ్చే చుట్టాల కోసం ప్రతి నెల మనం మనీ కట్టి వేస్టే కదండి. అలా కాకుండా మనకెంత అవసరం, మనం ఎంతమంది ఉంటున్నాం, మన ఇంట్లో వస్తువులను బట్టి మనకి ఇంత ఇల్లు అయితే అవసరం, ఇంత ఇల్లు తీసుకుందామని తీసుకుంటే చాలా మంచిది. అది నిజం చెప్పాలంటే first step is good step ఇదేనండి మనం వేయాల్సింది. అంటే ప్రతి నెల ఆరేడు వేలు మనకు వచ్చే ఇరవై ఐదు వేలు ముప్పై వేలల్లో ఆరేడు వేలు కడితే మనం అక్కడ ఇంకా మనీ ఏం సేవ్ చేయగలుగుతాం చెప్పండి. అందుకే ఎప్పుడైనా సరే ఎవరో వస్తారు అనేసి ఎక్కువ ఎక్కువ పెట్టి తీసుకోకుండా మినిమం నాలుగైదు వేలల్లో ఇంటి రెంట్ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ అక్కడ మనము రెండు మూడు వేలు, ఇప్పుడు నాలుగు వేలు అనుకోండి, మూడు వేలు సేవ్ అయినట్టు. ఒకవేళ లేదు ఐదు వేలు వేసుకున్నా కూడా రెండు వేలు సేవ్ అయినట్టు. ఆ సేవ్ అయిన మనీని మనం పిల్లలు ఎడ్యుకేషన్కి యూజ్ చేద్దామని ఆలోచించండి. అప్పుడు మనకి చాలా మంచిదన్నమాట. చాలామందికి నేను చెప్పే విషయం అంటే ఇలానే చేయాలని కాదు, నేను కొంచెం ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అంటే ఇది కూడా కొంతమందికి యూజ్ అవ్వచ్చు, కొంతమంది ఇలా కూడా అవును కదా అనే ఆలోచన రావచ్చు కాబట్టి చెప్పాను అనమాట. ఇలానే చేయాలని కాదు. ఇప్పుడు మనం ఇంటి రెంటుని ఈ విధంగా చూస్ చేసుకుంటే చాలా మంచిది. నేను చెప్తున్నాను కదా, పిల్లల ఎడ్యుకేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం పిల్లలకి ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మంచి చదివిస్తే వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఆస్తులు అంతస్తులు ఉంటే అవి ఉన్నంత రోజులే ఆనందంగా ఉంటారు. అదే మనం మంచి ఎడ్యుకేషన్ చ చదివించాము అంటే కనుక వాళ్ళు ఎక్కడైనా ఎలా అయినా బ్రతికేస్తూ సంతోషంగా ఉంటారనమాట. వాళ్ళకి ఆపదకి అన్నిటికీ ఆ చదువు అనేది ఆదుకుంటుంది అనేది నా ఒపీనియన్. అండ్ ఇంక ఈ విధంగా మనం ఇంటి రెంట్ని చూసుకున్నాం కాబట్టి పాల బిల్లు అలాంటివి తగ్గించాలి, పాలు తగ్గించాలి అని ఎప్పుడూ అనుకోవద్దు. మనము ఫుడ్ దగ్గర ఎలాంటి తగ్గించాలని ట్రై చేయొద్దు. వేస్ట్ చేయకుండా చ మనకు ఎంత కావాలో అంత వండుకోవడం, ఎంత కావాలో అంత తీసుకోవడానికి ట్రై చేసి అలా సేవ్ చేయండి. కానీ ఫుడ్ తినకుండా ఉండి తగ్గించి సేవ్ చేసామనుకుంటారు, కానీ అలా ఫుడ్ తినకుండా ఉండడం వల్ల మనం వెళ్ళి హాస్పిటల్కి పెట్టడం తప్పితే ఏమీ ఉండదన్నమాట. అందుకే ఫుడ్ తగ్గించి మిగిలిద్దామని మాత్రం అనుకోవద్దు. అండ్ ఫుడ్ దగ్గర కాకుండా మనం కూరగాయలు తెచ్చుకునేటప్పుడు కొంచెం చాలామంది పది రోజులకు సరిపోను అలా తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా రెండు మూడు రోజులకు తెచ్చుకొని యూస్ చేసుకోవడం వల్ల మనకి కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉంటాయి, మన ఆరోగ్యానికి మంచిది, అండ్ వేస్ట్ కూడా అవ్వకుండా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మనకి కొన్ని రోజులకి వడిలిపోతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా కూడా సేవ్ చేయొచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫుడ్ అనేది ప్రతిదీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. బయటికి వెళ్ళడం, వీకెండ్ వచ్చిందని రెస్టారెంట్స్కి వెళ్ళడం అలా కాకుండా, అంటే అసలు వెళ్ళొద్దు అని చెప్పట్లేదు, ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు బర్త్డే అని, మ్యారేజ్ డేస్కి, అలాంటి స్పెషల్ డేస్కి వెళ్ళండి. ప్రతి వీకెండ్ సండే వచ్చేసిందని అలా వెళ్ళడం కూడా చాలా వరకు ఖర్చు పెట్టేసేస్తూ ఉంటాము. అండ్ మనము ప్రతి ఆదివారం బయట తెచ్చేసుకుందాంలే, ప్రతిరోజు వండుకుంటున్నాం కదా అని కూడా అలా కూడా ఆలోచించొద్దు. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బిర్యానీ ప్యాకెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ పడుతుంది కదా, నేను చిన్న ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అదే టూ హండ్రెడ్ పెట్టి ఒక్కరం తింటాము బయట నుంచి తెచ్చుకుంటే, లేదు అంటే ఒక పెద్దవాళ్ళు ఒక పాప చిన్నపిల్లలు తింటారు. అదే ఒక టూ హండ్రెడ్ పెట్టి ఒక చికెన్ కర్రీ అంటే ఏదైనా తెచ్చుకొని ఇంట్లో చేసుకొని తినడం వల్ల ఆ డే ఆ రోజంతా తింటాము, ఇంటిల్లి పాదం కూడా తింటామన్నమాట. అండ్ చూసారు కదా ఇక్కడ ఎంత అంటే మీకు ఒక డే తినడం అవసరమా, ఒక మనిషి ఒక డే తింటారు. అదే ఒక రెండు వందలు పెట్టి ఆ రోజల్లా తింటాము, ఇంటిల్లి పాది తింటాం. అక్కడే మీకు మనీ సేవింగ్ అర్థమైపోతుంది కదా. అందుకే ప్రతి వారము కాకుండా ఎప్పుడన్నా తెచ్చుకోవడానికి ట్రై చేయండి, కానీ ప్రతి వారం కూడా ఇలాంటి చిన్న చిన్న ఖర్చులు కూడా తగ్గించుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్ షాపింగ్. చాలామంది ఆన్లైన్ షాపింగ్ చూసిందల్లా కొనేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకు అవసరమైతేనే కొనుక్కుందాం, అవసరం ఉన్నప్పుడే తీసుకుందాం, నచ్చితే అలా పెట్టుకుందాం, కానీ తీసుకోవాలని ట్రై చేయకండి. నచ్చిందల్లా కొనేస్తూ ఉంటారు. అది కొందాము అని ఆలోచన వచ్చినప్పుడు దాని ఎంతైతే ఉందో ఆ అమౌంట్ తీసుకువెళ్ళి చిన్న ఉండి పెట్టుకొని ఆ ఉండిలో వేసుకోండి. మీకు ఉండిలో వేస్తూ ఉంటే ఆన్లైన్ షాపింగ్ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మనీ సేవ్ చేస్తున్నాం కదా, ఆ మనీ పెంచాలి అన్న ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. అలా ఆ మనీ పెంచుకున్నప్పుడు చక్కగా ఇంత అమౌంట్ అయినప్పుడు ఒక చిన్న గోల్డ్ కాయిన్ చిన్నదైనా తీసుకోండి. ఆ గోల్డ్ మనకి రేపటి రోజున ఏదైనా సరే ఏదైనా ఎమర్జెన్సీకైనా ఆదుకుంటుంది అనమాట. అంటే ఒకరి దగ్గర చేయి చాచకుండా చక్కగా బ్యాంకులో పెట్టైనా తీసుకోవచ్చు. అందుకే ఆన్లైన్ షాపింగ్ కూడా తగ్గించేసేయండి. ఇదే కాదు, బట్టలు కానీ చీరలు కానీ చాలామంది బట్టలకు పెట్టేస్తూ ఉంటారు, చీరలు కొంటూ ఉంటారనమాట. ఆ చీర కొందాము అనుకున్నప్పుడు ఆ చీర మనీ కూడా సేవ్ చేయండి, మీకు అర్థమైపోతుంది ఉందన్నమాట. బట్టలకు పెట్టినవి అనేది తిరిగి రావు ఎప్పటికీ కూడా. అండ్ ఈ విధంగా గోల్డ్ తీసుకోవడం వల్ల కూడా చాలా మంచిగా మనం ఒకరి దగ్గర చేయి చాచకుండా ఉంటాం. చాలామంది నచ్చిందని, కలర్ నచ్చిందని, మోడల్ వచ్చిందని తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching. Take care. Bye.